ఒక్క మాట చెప్పనా మహారాజు భల్లాతక, మీరు రాజకుమారి కర్కటికి ఎంతో అన్యాయం చేశారు.
ఏమిటలా సెలవిస్తున్నారు వీరవర్య?
మరి రాజకుమారి మనసులో మమ్మల్ని చూడాలనే వాంఛ ఉండగా మీరు ఆమెతో కలిసి లంకకు రాలేదేమి?
కర్కటి పట్టుదల వల్ల మేము అనేక మార్లు లంకకు రావాలని కార్యక్రమం పెట్టాం. కానీ ప్రతిమారు కార్యక్రమం ఆపవలసి వచ్చింది.
ఎందువల్ల మహారాజా?
మాకు తెలిసింది, బ్రహ్మదేవుని వరం వల్ల మీరు ఆరు మాసాలు నిద్రపోతారని. మీ నిద్రకు ఎట్టి భంగాన్ని కలిగించకూడదని మేము కార్యక్రమాన్ని ఆపివేశాం.
దైత్యరాజు భల్లాతక, ఇప్పుడు మేము ఒక ముఖ్య కారణం వల్ల సహ్యాద్రికి వచ్చాము.
మా ఉద్దేశ్యం ఒక్కటే లంకేశ్వర, మీరు మా కీర్తిని పెంపొందించడానికే సహ్యాద్రికి విచ్చేశారని. అయినప్పటికీ మీరు సహ్యాద్రికి విచ్చేయటానికి కారణం మేము గ్రహించగలం. మరైతే దీని గురించిన చర్చ మేము మీకు మనస్ఫూర్తిగా స్వాగతమిచ్చిన పిమ్మటే చేద్దాం. సహ్యాద్రిలోని రాజపురుషులారా, ఇప్పుడు మేము మా సంతోషాన్ని మాటల్లో వ్యక్తపరచలేకపోతున్నాం. వారు తమ శౌర్యంతో పరాక్రమంతో కేవలం భూలోకమే కాక స్వర్గలోకం, పాతాళలోకం, యమలోకం, నాగలోకం, ఇంకా వరుణలోకం వీటన్నిటిపై అధికారం పొందారు. ఆ లంకేశ్వర రావణుడు ఇంకా వీర కుంభకర్ణుడు ఈనాడు మన మధ్య ఉన్నారు. మీరందరూ స్వచ్ఛమైన మనస్సుతో రాక్షస జాతికి హితుడైన రావణునికి జయ జయధ్వానాలు పలకండి.
రాక్షసకుల శిరోమణి లంకేశ్వర రావణునికి జయము! రాక్షసకుల శిరోమణి లంకేశ్వర రావణునికి జయము!
ఈ దాహం ఎప్పటికీ తీరలేనిది రాజకుమారి. మాకు కాలం ఇలాగే నిలిచిపోవాలని ఉంది. మీరు నన్ను చూస్తూ ఉండాలి, నేను కూడా అలాగే చల్లని రసాస్వాదన చెయ్యాలి. మీరు చూస్తూ ఉండాలి, నేను తాగుతూ ఉండాలి.
ఎంత సుందరుడు మహారాజు కుంభకర్ణుడు, ఎంత స్ఫురద్రూపి, ఎంత బలిష్ఠుడు. మా పితాశ్రీ మాట వినకూడదు. ఇంతకు పూర్వమే ఎప్పుడో ఆయన సేవలో నేను సమర్పితురాలనై ఉండి ఉండాల్సింది.
మీరు ఎవరి ఆలోచనలో లీనమైపోయారో రాజకుమారి? వారు ఎటువంటి వారంటే ఏ కన్య అయినా వారిని చూడగానే తన్ను తాను మైమర్చిపోతుంది.
నీవు నీవెవరి గురించి మాట్లాడుతున్నావు రక్తాంబరి?
ఎవరిని చూడటంతో మా రాజకుమారి మైమర్చిపోయిందో వారి గురించి. మా వద్ద దాచకు రాజకుమారి, మేము రాజసభలోనే మీ సమర్పణను పసికట్టాం.
నీవు చాలా జాణవైపోయావు రక్తాంబరి.
దీనిలో జాణతనమే ఉంది రాజకుమారి. వారు మిమ్మల్ని, మీరు వారిని రెప్పవాల్చకుండా చూశారే, దానిని చూసి ఎవరైనా ఇట్టే గ్రహించగలరు ప్రేమ సుగంధం ఇద్దరు హృదయాల్లోనూ గుబాళిస్తూ ఉందని. మహారాజు కుంభకర్ణుడు తగినవాడు, బలిష్ట శరీరి, బాగా పొడవుగా పసిపిల్లవాడిలాగా అమాయకమైన ముఖం, అద్భుతం, అద్వితీయం.
రక్తాంబరి, ఇప్పుడు నీవు నా మనసులోని మాట తెలుసుకున్నావు కనుక ఏదో విధంగా మహారాజు కుంభకర్ణునితో నేను కలిసే మార్గం చూడు. ఆయనను కలుసుకోవాలని నా మనసు తహతహలాడుతోంది.
మీ తహతహ శాంతించే ఉపాయం ఉంది నా వద్ద. ఇప్పుడే ఈ సమయంలోనే మిమ్మల్ని మహారాజు కుంభకర్ణునితో కలుపగలను.
ఏమిటా ఉపాయం?
రాజకుమారి, మనమిద్దరం అతిథి సేవా భావనతో మహారాజు కుంభకర్ణుని వద్దకు వెడదాం.
వద్దు రక్తాంబరి, నేనలా చేయలేను. నాకు సిగ్గుగా ఉంది.
అరే, ఒకవైపేమో కలవాలని అంటారు, ఇంకోవైపేమో సిగ్గుగా ఉందనంటారు. ఇంకా మీరు మీ సిగ్గుని విడిచిపెట్టాల్సిందే రాజకుమారి.
నీకు అర్థం కావడం లేదు రక్తాంబరి. నేను గనక రాజమహల్లో ఆయనతో కలిస్తే అందరూ చర్చిస్తారు. నాకు వారితో ఏకాంతంలో మాట్లాడాలనుంది, నా మనసులోని మాట చెప్పాలనుంది, ఇంకా వారి మనసు తెలుసుకోవాలనుంది.
కాని వారు ఏకాంతంలో కలుసుకోవాలనే ప్రస్తావనకు సమ్మతిస్తారా?
ఎందుకు సమ్మతించరు? నీవే అన్నావు కదా ప్రేమ పూల సుగంధం ఇద్దరి వద్ద గుబాళిస్తోందని. నీవొక పని చేసిపెట్టు. నీవు వారి సేవకై బయలుదేరు. ఇంకా సమయం కనిపెట్టి నా గురించి నివేదించు.
రాజకుమారి ఆజ్ఞ. మీ దయ వల్ల మహారాజు సేవకై బయలుదేరడంతో పాటు నాకు జాణతనం చూపించే అవకాశం కూడా దొరుకుతుంది.
ప్రణామం మావయ్య. ఎప్పుడొచ్చారు?
వత్సా కుంభకర్ణ, ఇప్పటి వరకు కేవలం లంకేశ్వరుడే నీ గంభీరత గురించి చింతిస్తున్నారు. ఇప్పుడు ఆ చింత నాకు కూడా కలుగుతోంది. ఈ నిజాన్ని నేను నా కళ్ళారా చూస్తున్నాను. నీవు సహ్యాద్రి వచ్చినప్పటి నుండి అనవసరంగా గంభీరంగా ఉంటున్నావు. విషయమేమిటి కుంభకర్ణ?
లేదు మామయ్య, అలాంటిది ఏమీ లేదు. కొద్ది సమయం కోసం ఏకాంతంగా ఉండాలని ఉంది. మనస్సు శాంతిగా లేదు.
అశాంతికి కారణమేమిటి కుంభకర్ణ?
కారణం మీకు చెప్పలేను మావయ్య. మీకు మాటిస్తున్నాను, కొద్ది సమయం పిమ్మట లంకేశ్వరుడు భ్రాత రావణుని తప్పక కలుస్తాను. మీరు నన్ను ఏకాంతంగా వదలండి.
నేననుకున్నది నిజమే. మహారాజు కుంభకర్ణులు కూడా అదే పనిగా ఆలోచనలో మునిగి ఉంటున్నారు. కొద్ది సమయం ముందు మా రాజకుమారి కర్కటిలాగే. అంటే ప్రేమ అనే పూలు ఇరువైపులా సుగంధాన్ని విరజిమ్ముతున్నాయి. కుంభకర్ణ మహారాజులకు జయము.
మీరా?
ఏ, మీరు ఇంకెవరి కోసమైనా నిరీక్షిస్తున్నారా?
లేదు,
నాతో పాటు మరెవరూ లేరు మహారాజా. నేనైతే ఒంటరిగానే వచ్చాను మీ సేవ కోసం, మీకు మదిరాపానం ఇచ్చేందుకు.
మాకు మదిరాపానం చెయ్యాలని లేదు.
నా మాటలు మీ నిరుత్సాహాన్ని ప్రబల వాంఛగా మార్చగలవు.
అయితే మరి మాట్లాడు.
అడగండి, ఏం మాటలు కావాలో?
మీ రాజకుమారి కర్కటికి సంబంధించినవి.
మా రాజకుమారి అద్భుతమైనది మహారాజా. ఆమె రూప సౌందర్యాల చర్చ భూమి మీదే కాదు, పాతాళ లోకం దాకా కూడా పాకింది. ఎంతో మంది వీరులు ఆమెను పొందాలని కలలు కంటూ సహ్యాద్రి దాకా వచ్చారు. కాని మరి వెంటనే నిరాశతో తిరిగి వెళ్లారు.
ఎందుకని? మీ రాజకుమారి మనసులో వేరొక పురుషుడు నిలిచిపోయాడా?
అవును మహారాజా,
ఆ భాగ్యశాలి పురుషుడెవరు?
అతను కూడా మా రాజకుమారి వల్లనే అద్భుతమైన వాడు మహారాజా. ఈ జగత్తులో ఆయనకు సమానుడే లేడు. అతని పరాక్రమం ముందు త్రిలోకాల్లోని ప్రాణులందరూ కంపిస్తారు. ఇంకా అతని వ్యక్తిత్వం ముందు అందరూ నతమస్తకులే అవుతారు.
అట్టి విశిష్ట వ్యక్తి ఎవరు?
నాకు మాత్రం ఇంతవరకే తెలుసు మహారాజా. అది కూడా ఈ మాత్రం రాజకుమారి వద్ద విన్నాను. అంతకంటే ఆమె నాతో ఏమీ చెప్పలేదు.
ఏ, నీవు తెలుసుకోవాలని ప్రయత్నించలేదా?
ప్రయత్నం ఎన్నోసార్లు చేశాను, కానీ ఆమె ఏమి చెప్పాలనుకుంటే అదే చెబుతుంది. ఆమె మనసులోని మాట తెలుసుకునే సాహసం ఎవరిలోనూ లేదు.
నేను ఆమెను ఏకాంతంగా కలుసుకోవచ్చునా?
ఆమెను కలిసి ఆమె ఊహాలోకంలోని రాజకుమారుడెవరో తెలుసుకోవాలా?
ఇంకా చాలా తెలుసుకోవాలి, చెప్పాలి, వినాలని ఉంది. మీరు నాకు ఒక ఉపకారం చేయగలిగితే నాపై కృప చూపినట్లే.
అలా అనకండి మహారాజా, నేనొక సామాన్యమైన దాసిని. మరి ఒక సంగతి మాత్రం తెలుసును, మా రాజకుమారి కర్కటితో కలవడం అంత సులువైనదేమీ కాదు.
మీరు అవాంఛితాన్ని వాంఛితంగా మార్చగలరు.
ఇప్పటి వరకు మీ అవాంఛితాన్ని నేను ఇచ్చగా మార్చగలిగాను మహారాజా.
ఇప్పుడు
ఇప్పుడు ఇక ప్రయత్నం చేయాల్సిందే. కలుసుకున్నా లేకపోయినా అది రాజకుమారి ఇష్టప్రకారమే జరుగుతుంది. కానీ నాకు ఆమె అంటే ఎంతో భయం.
మీరు భయపడవలసిన అవసరం ఏమీ లేదు. మాకు తెలుసును. మేము కలుసుకోవాలనే మాట విని రాజకుమారి కర్కటి ప్రసన్నురాలవుతుంది.
అయితే మరి మీ మీద మీకు అంత నమ్మకం ఉంటే సాయంకాలం రాజప్రాసాదం వెనుక వనప్రదేశానికి రావచ్చును. సాయంకాల సమయంలో రాజకుమారి ప్రతిదినం వనవిహారానికి వెడుతూ ఉంటుంది.
నీ జాణతనం చాలా ప్రశంసాయోగ్యమే రక్తంబరి. కానీ ఒంటరిగా వెళ్ళాలంటే మరీ సిగ్గుగా ఉంది. ఎలా వెళ్ళను? ఏం చెప్పను? నేను వెళ్ళలేను.
అరే, ఇప్పుడు సిగ్గెందుకు రాజకుమారి? వారు మీకు పరాయి వారేమన్నానా? మీపై వారి మనసులో ఉబుకుతూ ఉన్న ప్రేమను చూసి నా మనసెంతో ప్రసన్నమైంది. నిజానికి వారెంత స్నేహశీలి, ఎంత సజ్జనులు.
కానీ నేను నేను మాత్రం ఒంటరిగా వెళ్ళజాలను.
అయితే సరే, నేను కూడా మీతో వస్తాను.
నీవేం చేస్తావు అక్కడికొచ్చి?
అలాగైతే మరి మీరు రావద్దంటే నేను రాను. మరి మీరైతే వెళ్ళాల్సిందే, లేకపోతే వారు మీక నిరీక్షిస్తూ ఉండిపోతారు.
ఆ వారు వారు అంటున్నావేంటి? ఆయన కేవలం నీకు మహారాజు, ఇంకేమీ కారు.
మరిచిపోయావు రాజకుమారి, వారు కేవలం మీవారే. మీరిప్పుడు ఆలస్యం చేయకండి, సాయంకాలమైంది. మహారాజు మీకై నిరీక్షిస్తూ ఉంటారు.
అరే, ఏమైంది? మీరు వెడుతూ వెడుతూ నిలిచిపోయారు.
అయితే నీవు కూడా మాతో రా, కానీ దూరంగా నిలబడు, తెలిసిందా?
రాజకుమారి ఇచ్చ ప్రకారమే.
కుంభకర్ణ, కుంభకర్ణ, ఎంతసేపటి నుంచో నీకై ప్రతీక్ష చేస్తూ చేస్తూ అలసిపోయాం. ఏ విషయాన్ని గురించి నీవింత గంభీరంగా ఉన్నావు కుంభకర్ణ? ఈ కుంభకర్ణుడు హఠాత్తుగా ఎక్కడికి వెళ్ళాడు మామయ్య?
నేను భటులను అడుగుతాను,
మామయ్య, దానికే ఆవశ్యకత ఏమీ లేదు. మాకు కుంభకర్ణుని స్వభావం తెలుసు. చుట్టుపక్కల వనాలలో విహరించడానికి వెళ్ళి ఉంటాడు. పదండి, అక్కడికే వెళ్ళి మాట్లాడదాం అతనితో.
రండి.
సంగతేమిటి? రాజకుమారి ఇప్పటిదాకా రాలేదేమిటి? దాసి చెప్పింది ఆమె ప్రతిదినం సాయంకాలం ఇక్కడికి వస్తుంది అని. ఒకవేళ ఆమె నా మనవిని స్వీకరించలేదా? నా వల్ల ఆమె ప్రేమను గుర్తించడంలో లోపం ఉందా? ఆమె ఊహలో ఆమె ఊహలో వేరే ఇంకో పురుషుడున్నాడా?
రాక్షస వీర కుంభకర్ణ, నీవిక్కడికి వచ్చినప్పటి నుండి నీ యొక్క వీర రాక్షస స్వభావాన్ని వీడి గంభీరత, ఉదాసీనతలను అవలంబించావు. మనం ఇక్కడకు వచ్చిన కార్యం గురించి నీవు కొంచెమైనా ఆసక్తి చూపించడం లేదు. లేకపోతే లంకను విడిచి మాతో రావాల్సిన ఆవశ్యకత లేనే లేదు.
భ్రాత లంకేశ్వర, నేను మావయ్యతో నివేదించుకున్నాను. మనసులోని అశాంతి దూరం కాగానే నేను తమ సేవకై రాగలనని.
మేము ఎంతో సమయం నుంచి నిరీక్షిస్తున్నాము. సంగతేమిటి కుంభకర్ణ? నీ మనసులోని అశాంతికి కారణమేమిటి?
క్షమించండి మహారాజా, నా మనసులోని అశాంతికి కారణం నేను మీకు చెప్పలేను.
కానీ మనసులోని అశాంతి వల్ల ఒక మాట మర్చిపోయావు కుంభకర్ణ. నీ అభిప్రాయం ప్రకారం లంక నుంచి రాక్షస సైనికుల సహాయం పొందగోరి మనం ఇక్కడకు వచ్చాం. లేకపోతే మా ఒక్క ఆదేశంతోనే స్వయంగా భల్లాతకుడు లంక దాకా పరిగెత్తుకుంటూ వచ్చేవాడు.
రాక్షస సైనికుల ఆవశ్యకత మనకుంది లంకేశ్వర, మహారాజు భల్లాతకునికి లేదు. ఎవరికి ఆవశ్యకత కలదో వారే యాచకులై వెళ్ళాలి.
లంకేశ్వరుడు రావణుని ఆదేశాన్ని సర్వజగత్తు పాటిస్తుంది. దేవతలు, దానవులు, మానవులు, కిన్నెరలు, గంధర్వులు, ఇంకా గ్రహ నక్షత్రాలు కూడా రావణుని సమక్షంలో తల ఒగ్గుతారు.
మరి భల్లాతకుడు మన జాతివాడు, మనకు సహాయం చేయడం అతని ధర్మం.
ధర్మాన్ని ధర్మ పరిధిలోనే ఉంచండి భ్రాత. ఉత్తేజం, అహంకారం ధర్మాన్ని అధర్మంగా మారుస్తాయి. మహారాజు భల్లాతకుడు స్వయంగా ఈ మాటను సూచిస్తున్నారు కదా. స్వాగత సత్కారాలు చేసిన పిమ్మట వారు మీతో రాచకార్యాలను చర్చిస్తామని కొంచెం స్థైర్యం వహించండి.
వీల్లేదు. స్థైర్యం, నిరీక్ష రావణుని స్వభావం కాదు. రావణునికి దొరకని వస్తువుని రావణుడు లాగి తీసుకుంటాడు.
శాంతించు రావణ, శాంతించు.
శాంతి ఓర్పుల పేరుతో ఎన్నో చూశాం మామయ్య. ఇప్పుడు రావణుని ప్రచండ క్రోధంతో ప్రచండ ప్రదర్శన సమయం వస్తోంది. కుంభకర్ణుడు చెప్పిన మాట విని మేము గొప్ప పొరపాటు చేశాం. మరి ఇప్పుడు ఇదే సమయంలో ఆ పొరపాటుని దిద్దుకుంటాం. మామయ్య, ఇప్పుడే ఇదే సమయంలో భల్లాతకునికి
గోరంతను కొండంతగా చెయ్యకండి. మాకు మహారాజు భల్లాతకునిపై నమ్మకం ఉంది. మనల్ని నిరాశపరచరు.
వారి సైన్యశక్తి సంపాదించి లంకలోని రాక్షసుల మనోబలం ఆకాశాన్ని అందుకుంటుంది. అప్పుడు వనవాసి అయిన రాముని పరాజయం చేయడం మనకి సులువు, సాధ్యం అవుతుంది. కొంతకాలం ఓర్పు వహించు రావణ.
ఒక పరిమితి వరకే నిరీక్షించగలం మామయ్య. ఆ పైన రావణుడు తన స్వభావానుసారంగానే మాట్లాడతాడు. అప్పుడు ఈ భల్లాతకుడు రావణుని ఆదేశాన్ని ఒక సేవకుడి వలె పాటిస్తాడు. పదండి మామయ్య.
మహారాజా.
రాజకుమారి మీరా? రాజకుమారి, మా సోదరుని మాటలకు చింతిస్తున్నాము. మీకు వారి మాటలు అనుచితమనిపిస్తే నేను క్షమాపణ వేడుకుంటున్నాను.
వద్దు మహారాజా, మీరు మాకు అతిథులు. అతిథులను దేవతా సమానంగా పూజించాలి. క్షమాపణ కోరే అధికారం మీకు లేదు, అది మాది. వదిలేయండి ఇలాంటి మాటలు. ఈనాటి కోసం నేను ఎంతో నిరీక్షిస్తున్నాను మహారాజా.
రాజకుమారి, మీరు కలలు కనే సుందర పురుషుడు.
అతడు అతడు మీరే మహారాజా.
నారాయణ నారాయణ.
పసితనం నుంచి పితాశ్రీ దగ్గర మీ పరాక్రమ కథలను వింటూ ఉన్నాను. ఆ కథలను వినే నన్ను నేను మీకు సమర్పించుకుంటున్నాను.
రాజకుమారి, మిమ్మల్ని చూడగానే మాకు కూడా అలాగే అనిపించింది. కానీ కానీ మీ క్షమాపణ కోరుకుంటున్నాము. మమ్ము మేము మీకు యోగ్యులుగా భావించలేము.
అదేమిటి అలా అంటున్నారు మహారాజా? మీరలా అనుకోవడానికి కారణం?
కారణం కారణం బ్రహ్మదేవుని వరం. ఆ వరం వల్ల నేను ఆరు మాసాలు నిద్రిస్తూ ఉంటాను. నేను నిద్రించడం చూసి మీరు నా గురించి ఏమనుకుంటారో రాజకుమారి?
మీరు ఆ విషయమై చింతించకండి మహారాజా.
చింతించక ఏమి చేయగలను రాజకుమారి? ప్రేమలో స్వార్థం ఉండదు. మా సుఖం కోసం మీ హృదయాన్ని దుఃఖపరచడం అనుచితం కదా రాజకుమారి.
నేను మీకు చెప్పాను కదా, మీరు ఆ విషయమై చింతించవద్దని. నేను మిమ్మల్ని నాతో సహా మెళుకువగా ఉండేలా వివసుణ్ణి చేస్తాను.
రండి, బయలుదేరదాం.
దేవర్షి, నేను చూస్తున్నది మీరు కూడా చూస్తున్నారా?
నారాయణ నారాయణ. మన పరమేశ్వరుని కృప వల్ల నీకు కనిపించేది నాకు ఎందుకు కనిపించదు?
దేవర్షి, మేము మా జీవితంలో మొదటి మాటుగా రాక్షసుల్ని అసురుల్ని ఈ విధంగా ప్రేమలో నవ్వుకుంటూ చూస్తున్నాం. మనం ఏమనుకోవాలి? ఈ క్రూర దుష్ట రాక్షసులు తమ స్వభావాన్ని మార్చుకుని ప్రేమలో పడ్డారనా?
నారాయణ నారాయణ. దేవేంద్ర, మీ దేవతలందరూ ప్రేమ అనే అమూల్య భావాన్ని త్యజించి స్వార్థంతో నిత్యరాస క్రీడల్లో తేలుతూ ఉంటే మరి ఆ పరమేశ్వరుని కృపాకటాక్షంతో ప్రేమ తన స్థానాన్ని ఎక్కడో అక్కడ వెతుక్కోవాల్సిందే కదా.
దేవర్షి, అప్పుడప్పుడైనా మమ్ములను ప్రసన్నులను గావించండి.
నారాయణ నారాయణ. అవశ్యం దేవేంద్ర, అవశ్యం. మీకు ప్రసన్నులవ్వడానికి సంపూర్ణ అధికారం ఉంది. మరి కానీ మీ ప్రసన్నత కొద్ది క్షణాలకే పరిమితమైంది. ఇప్పటి ఈ ప్రేమపూరిత దృశ్యాలు కనిపించేదాకా రావణ కుంభకర్ణుల వంటి మహాయోధులు పొరపాటున కూడా స్వర్గం మీద ఆక్రమణ చేయరు. దేవేంద్ర, ఈ శుభ సమాచారం మీరు శచీదేవికి అన్యదేవతలకు అందించండి. Om Namah Shivaya.